నమస్కారం, O10TVNews కు స్వాగతం. ఉమ్మడి విశాఖపట్నం రూరల్ జిల్లా అధ్యక్షులు, పెందుర్తి నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీ పంచకర్ల రమేష్ బాబు గారు ఆదేశాల మేరకు మౌన ప్రదర్శన కార్యక్రమం నిర్వహించిన పెందుర్తి నియోజకవర్గం ఉమ్మడి ఎన్డీఏ మహాకూటమి నాయకులు. పెందుర్తి నియోజకవర్గం సుజాత నగర్ జనసేన పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు జమ్మూ కాశ్మీర్ పెహల్గాం ఉగ్రవాద దాడిలో మృతులకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ 3 రోజుల సంతాప దినాలలో భాగంగా జనసేన పార్టీ ఉమ్మడి విశాఖపట్నం రూరల్ జిల్లా అధ్యక్షులు, పెందుర్తి నియోజకవర్గం శాసనసభ సభ్యులు శ్రీ పంచకర్ల రమేష్ బాబు గారి ఆదేశాల మేరకు శాంతియుతంగా మౌన ప్రదర్శన కార్యక్రమం పెందుర్తి నియోజకవర్గం సుజాత నగర్ లో నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా ఉదయం నుండి పెద్ద సంఖ్యలో పెందుర్తి నియోజకవర్గం ఉమ్మడి ఎన్డీఏ మహాకూటమికి సంబంధించిన మండల పార్టీ అధ్యక్షులు, వార్డు అధ్యక్షులు, జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ మరియు భారతీయ జనతా పార్టీల అనుబంధ సంఘాల నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని శాంతియుతంగా మౌన ప్రదర్శన కార్యక్రమం నిర్వహించడం జరిగింది.